Hi all, welcome to our channel Navya's world with V K. అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు అండి. ఈరోజు మీ ముందుకి వినాయకుడికి ఇష్టమైన ఐదు ప్రసాదాలు చూపించబోతున్నాను. అది కూడా ఈజీగా ఎలా చేసుకోవాలి, ఒకే పిండితో మనం ఐదు ప్రసాదాలు చేసేసుకోవచ్చు. అది ఈజీ వేలో సింపుల్ స్టెప్స్లో చూపించేస్తాను. వచ్చేయండి మరి చూసేద్దాం. గణేశుడికి ఇష్టమైన ఐదు ప్రసాదాలు ఒకే పిండితో ఎలా చేసుకోవాలో చూసి మనం కూడా మన గ మన ఇంటి గణేశుడికి ఐదు ప్రసాదాలు నైవేద్యంగా పెట్టుకుందాం. సో రండి చూసేద్దాం.
ముందుగా పాల తాలికలు అనేవి ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో మనకి కప్పున్నర బెల్లం తీసుకున్నాను. అదిగోండి కప్పున్నర బెల్లం. కప్పున్నర బెల్లానికి నేను అరకప్పు నీళ్లు పోసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటున్నామో అదే కప్పు కొలతగా ఉంచుకోవాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి గిన్నె. మనకిప్పుడు బెల్లం అనేది కరిగేంత వరకు ఉడికించుకోవాలి. మరో పక్కన పాలు తీసుకుంటున్నాను నేను ఇక్కడ. మూడు కప్పుల పాలుకి కప్పున్నర నీళ్లు పోసుకోవాలండి.
దా దా.
స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. మరో పక్కన పాలు కూడా. ఇదిగోండి మన బెల్లం అనేది ఉడికిపోయింది. దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ బెల్లం సిరప్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి సగ్గుబియ్యం అనేవి కూడా మనం తీసుకుంటున్నాం ఇక్కడ. మూడు నాలుగు టీ స్పూ టేబుల్ స్పూన్ల సగ్గు సగ్గుబియ్యం అనేది నేను ముందుగానే నానబెట్టుకుని మరిగిన పాలల్లో వేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మనం తాలికలు చేయటానికి పిండిని తీసుకున్నాము. పిండిలో కొద్దిగా మరిగిన పాలు అనేవి పోస్తున్నాను. అలాగే మనం ఇందాక షుగర్ సిరప్ తీసుకున్నాం కదండి డిష్లోకి, ఆ షుగర్ సిరప్నే వాడుతున్నాను తాలికలకి. లైట్గా సాల్ట్, ఒక చిన్న పించ్ ఆఫ్ సాల్ట్. అలాగే నేను ఇక్కడ కొద్దిగా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గోధుమ పిండి కూడా తీసుకున్నాను. ఎందుకంటే మన తాలికలు విరగకుండా గట్టిగా ఉండడానికి టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ గోధుమ పిండి కూడా తీసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా వేసుకుని బాగా కలుపుకుంటున్నానండి ఇక్కడ పిండి అనేది. ఈ పిండి మనకి బేస్ నెక్స్ట్ ప్రసాదాలకి. దాన్ని నేను చక్రాల గిద్దల్లో పెట్టుకున్నాను పిండిని.
పెట్టుకుని తాలికలు అనేవి పాలు అనేవి మరిగాక సగ్గుబియ్యం అనేది ఉడికాక దానిలో కలుపుకుంటున్నాను, వేసుకుంటున్నాం ఇక్కడ.
హైలో పెట్టినా? హైలోనే ఉంటుంది.
ఒకసారి తాలికలు వేశాక మనం చక్రాల గిద్దెలతో ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఆగాలండి. కొద్దిగా ఒక పొంగు వచ్చేంత వరకు ఆగాలి. ఎందుకంటే తాలికలు అనేవి విరిగిపోకుండా మనం ఒక త్రీ మినిట్స్ అనేవి టైం తీసుకున్నాం అనుకోండి, అప్పుడు పాలికలు అనే తాలికలు అనేవి ఉడికి ఉడుకుతాయి. అందుకని కొద్దిగా టైం తీసుకుని రెండోసారి వేసే తాలికలు అనేవి వేయాలి. అదిగోండి, నేను కూడా ఇక్కడ అదే చేస్తున్నాను, కొద్దిగా ఉడికించుకుంటున్నాను మొదటిసారి వేసిన తాలికల్ని.
సన్నగా ఉడుకుతున్నాయి.
కొద్దిగా ఉడికించుకుంటున్నాను ఇక్కడ. ఇప్పుడు మళ్ళీ రెండోసారి మనం తీసుకున్న పిండిని చక్రాల గిద్దెల్లో పెట్టుకుని వేసుకుంటున్నాను తాలికల్ని మన పాలల్లో. అసలు మనం పాలికలు తాలికలు వేసిన వెంటనే మనం ఏమీ డిస్టర్బ్ చేయకూడదండి దాన్ని. ఎందుకంటే డిస్టర్బ్ చేసామంటే అంటే మనం గరిటతో తిప్పుతుంటే విరిగిపోతాయి, అందుకని మనం ఏం డిస్టర్బ్ చేయకూడదు. మరో పక్కన నేను బాండి తీసుకున్నాను, దానిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి తీసుకున్నాను. తీసుకుని జీడిపప్పులు అనేవి వేయించుకోవడానికి తీసుకున్నానండి. ఇదిగోండి జీడిపప్పులు వేసుకున్నాను వేయించుకోవడానికి. ఇది వచ్చేసి మనకి తాలిక పాల తాలికలు అనేవి అయిపోవచ్చాయి, అందుకనే మనం దింపుకోవడానికి ముందు కొద్దిగా ఈ ప్రిపరేషన్స్ ఉంటాయి కాబట్టి ముందుగానే జీడిపప్పును వేయించుకుంటున్నాము. వేయించుకుని ఒక ప్లేట్లోకి అనేది తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఇక్కడ నేను. ఇప్పుడు వచ్చేసి మీకు ఒక చిన్న ముద్ద చూపిస్తున్నానండి. ఇది బియ్యపిండి ముద్ద. దీన్ని మనం వాటర్లో కలుపుకుని పల్చగా చేసుకుని మన పాల తాలికలు అది దానిలో కలుపుకోవాలండి. చిక్కదనం కోసం మాత్రమే ఇది మనం కలుపుకుంటున్నాము, పాల తాలికలు చిక్కగా రావడానికి. ఇది వేసుకుని ఒక పొంగు రానిచ్చుకోవాలండి. అదిగోండి చూడండి మన పాల తాలికలు ఎలా కనిపిస్తున్నాయో, సగ్గుబియ్యము పాల తాలికలు ఇవన్నీ మనకి ఎలా కనిపిస్తున్నాయో చూసారా, ఉడికిపోయాయి almost all. So stove off చేసి నేను దింపేసుకున్నాను. దింపేసుకుని మనం ముందుగానే షుగర్ సిరప్ ఏదైతే ఒక బౌల్లోకి తీసుకున్నానో ఆ షుగర్ సిరప్ని టీ స్ట్రైనర్ ద్వారా ఈ పాల తాలికలు దానిలోకి కలుపుకుంటున్నాము. మనకు తెలిసిందే కదా, టీ స్ట్రైనర్ కానీ ఏదైనా మనం ఎందుకు వాడతాం అనేది, బెల్లంలో ఏమన్నా ఉంటే కనుక అవి వడకట్టేయడానికి వాడతాము.
నెక్స్ట్ మనం ఒక half half tablespoon of elaichi powder వేసుకోవాలి. అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కలుపుకొని మనం ఒక బౌల్లోకి తీసుకుంటాము మన పాల తాలికలన్నీ. మన మొదటి ప్రసాదం ఏదైతే ఉందో పాల తాలికలు అనేవి ఇక రెడీ అయిపోతాయి. దేవుడికి సపరేట్గా మనం ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుంటాము. ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్. ఆ ఇలాచీ పౌడర్ ఫ్లేవర్ అంతా దానిలోకి కలిసేలాగా మనం ఇక్కడ కలుపుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యాష్యూస్ ఇవి కూడా వేసుకుని దింపేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకుని మనం ఒక బౌల్లోకి తీసుకోవడమే మన గణనాథుని ప్రసాదము. మొదటి ప్రసాదం ఏదైతే ఉందో అది పాల తాలికలో రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం మన నెక్స్ట్ ప్రసాదమైన ఉండ్రాళ్ళు కుడుములు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి ఇక్కడ. దీనికోసం మనం జీడిపప్పులు వేయించుకున్న బాండినే వాడుకుంటున్నాను నేను. దాన్ని పొయ్యి మీద పెట్టి స్టవ్ వెలిగించి దానిలో కప్పు బెల్లానికి అరకప్పు నీళ్ళు అనేది పోసుకుంటున్నానండి. బెల్లం అనేది కరగాలి బాగా. సేమ్ మనకి బెల్లం సిరప్ లాగా కొద్దిగా, అంటే మరీ ఎంత సిరప్లా కాదు, కొద్దిగా అట్లా తయారవ్వాలి. బెల్లం అనేది కరిగిన తర్వాత మనం ఆ సిరప్లో ముందుగానే నానబెట్టి ఉంచుకున్న మూడు నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు అనేది కూడా వేసుకుంటామండి. నేను పచ్చిశనగపప్పు అనేది ముందుగా నానబెట్టుకున్నాను. అదిగోండి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు అనేది నానబెట్టుకున్నాను. ఆ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇప్పుడు వేసుకుంటున్నానండి. పచ్చిశనగపప్పు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత దానిలో మనం రెండు కప్పుల పిండి పోసి బాగా కలుపుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాండీ అనేది పక్కన పెట్టేసుకుని ఇంక ఇప్పుడు బియ్యపిండి అనేది కలుపుకుంటున్నాను. ఎక్కడా మనకి ఉండలు కట్టకుండా కలుపుకోవాలండి. మొత్తం వేడిగా ఉంది కాబట్టి నేను స్పూన్తో కలుపుకుంటున్నాను ఇక్కడ. ఇంకోండి బియ్యపిండి మొత్తం వేసి కలుపుకుంటున్నాను. మనకి కొద్దిగా ఉండ్రాళ్ళు అయ్యేలాగా చుట్టడానికి వచ్చేలాగా చూసుకోవాలి మనం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి. పిండి అనేది మొత్తం మనకి కలిసేలాగా, మనకి ఎలా అంటే రౌండ్గా ఉండ్రాలు చేసుకోవడానికి వీలుగా రావాలి. అందుకని మనం పిండిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని మనం కొద్దిగా మూత వేసి ఒక పది నిమిషాలు పెట్టాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి మనం ఇలాగా ఉండ్రాళ్ళు అనేది చేసుకోవాలి. ఉండ్రాళ్ళు అనేవి కొద్దిగా చిన్న సైజులో చేసుకుంటాము. అదిగోండి, ఉండ్రాళ్ళు అనేవి కొద్దిగా చిన్న సైజులో చేసుకోవాలి. ఇక్కడ మనం ఒకే పిండి వాడుతున్నామండి. చూసారు కదా, మొదటి నుంచి మనం బియ్యపిండి బెల్లం బేస్ ఏదైతే తీసుకున్నామో ఆ రెండు ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాము. ఈ రెండు ఇంగ్రీడియంట్స్తో మనకి ఐదు రకాల ప్రసాదాలు వచ్చేస్తాయండి. అదిను చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదిగోండి, మనం ఉండ్రాలు చేసాము, ఇక్కడ కుడుములు కూడా చేసేస్తున్నాము.
ఇటు నా దగ్గర
అదిగోండి, కుడుములు కూడా చేసేస్తున్నాము. మొత్తం కంప్లీట్గా ఉండ్రాళ్ళు కుడుములు అనేవి మనకి చేయటం అయిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకోవాలండి. ఆ గిన్నెలో లోటాడు నీళ్లు పోసుకుని ఆవిరి వచ్చిన తర్వాత ఆ గిన్నె మీద వడేసుకునే బుట్ట పెట్టుకుని దానిలో మనం చేసుకున్న కుడుములు ఉండ్రాళ్ళు పెట్టుకుంటాం. అన్నీ జాగ్రత్తగా ఉండ్రాళ్ళు కుడుములు అనేవి పెట్టుకోవాలి. మనం ఏదైతే పెట్టుకున్నామో ఆ బుట్ట మీద ఆవిరి పోకుండా మూత కూడా పెట్టుకుంటామండి. ఇదిగోండి, ఉండ్రాళ్ళు కుడుములు అనేవి ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకుని మూత పెట్టుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఒక పది నిమిషాలు హైలోను అలాగే ఇంకొక పది నిమిషాలు సిమ్లోను పెట్టి ఉంచుకుంటే మన వినాయకుడికి ఇష్టమైన ఉండ్రాళ్ళు కుడుములు రెడీ. ఇవి మనం సపరేట్గా బౌల్లోకి తీసుకుంటున్నాం. ఇప్పటికీ చూసారా, మూడు ప్రసాదాలు చేసేసాం ఒకే బియ్యపిండి బెల్లంతో రెండు ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీ వేలో.
అదిగోండి, ఇవన్నీ వినాయకుడి దగ్గర పెట్టడానికి మేము ఒక బౌల్లో తీసుకుంటున్నామండి. నెక్స్ట్ వచ్చేసి మనం పప్పులో ఉండ్రాళ్ళు అనేవి చూపించబోతున్నాను. ఇది వినాయకుడికి చాలా ఇష్టం అంటండి. పప్పులో ఉండ్రాళ్ళ కోసం మనం ఒక చిన్న బౌల్తో పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. దానికి టూ బౌల్స్ ఆఫ్ వాటర్ పోసుకొని టూ are three మనం చూసుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. ఇదిగోండి, ఇలా వెలిగించుకున్న తర్వాత మనకి ఉండ్రా పచ్చిశనగపప్పు అనేవి ఇట్లా ఉడికిపోయింది.
ఉండ్రాలు కొద్దిగా దగ్గర చూపించు. ప్లేట్ ఇటు ముందు పెట్టు.
ఉండ్రాళ్ళకి మనం ఒక పిండి కలుపుకున్నాం కదండి ముందు, ఆ పిండినే కొద్దిగా ఉంచుకున్నాను నేను. దాన్నే ఇప్పుడు మన పప్పులో ఉండ్రాళ్ళకు కూడా వాడుకుంటున్నానండి. కాకపోతే సైజు ఉండ్రాళ్ళ సైజు అనేవి చిన్నగా ఉంటాయి. చిన్న గోలీ సైజ్ అంత ఉండ్రాళ్ళు చేసుకోవాలి. చేసుకుని మనం ఉడికిపోయిన పచ్చిశనగపప్పులో వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఉండ్రాళ్ళు రెండు ఒక ఎయిటీ పర్సెంట్ అనేది ఉడికిపోయాకండి మనం బెల్లం అనేది ఇక్కడ వేసుకుంటున్నాము. బెల్లం కూడా కంప్లీట్గా కరిగిపోయి మన ఉండ్రాళ్ళకిను అట్లాగే పచ్చిశనగపప్పుకి బాగా స్వీట్నెస్ అనేది పట్టేలాగా ఉంచుకుంటున్నానండి. ఇక్కడ కొద్దిగా నేను సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను. మొత్తం మొత్తం మనకి ఉడకాలి. ఇక్కడంతా బెల్లం కూడా బాగా కరిగిపోవాలి దానిలోకి, ఉండ్రాళ్ళలోకిను పచ్చిశనగపప్పులోకి. ఇదిగోండి, ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ అనేది వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకుని కూడా కలుపుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఆల్ అయిపోయిందండి మన పప్పులో ఉండ్రాళ్ళు అనేవి. దీన్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను మన గణేశుడికి ప్రసాదంగా పెట్టడానికి. ఎస్, నెక్స్ట్ ఇంకా మరి మన ఐదో ప్రసాదంలోకి వెళ్ళిపోదామా అండి. ఐదో ప్రసాదం ఏంటంటే అప్పాలు. ఇది కూడా మన ఉండ్రాళ్ళ కోసం కలుపుకున్న పిండే అండి. మీరు చూస్తే బాగా తెలుస్తుంది. ఉండ్రాళ్ళ కోసం కలుపుకున్న పిండి ఏదైతే ఉందో దాన్ని నేను కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నానండి. ఆ పిండి నేను ఇప్పుడు అప్పాలు చేయడానికి వాడుతున్నాను. ముందుగానే స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని అది ఆయిల్ అనేది కాగేంత వరకు ఆగాను. కాగిన తర్వాత మన ఉండ్రాళ్ళ పిండితో ఇలా రౌండ్గా చేసుకుని మెల్లిగా మన ఆయిల్లోకి వేసుకుంటున్నాను. కాగిన ఆయిల్లోకి వేసుకుంటున్నాను.
కొద్దిగా ఇక్కడ పెట్టు, అట్లా పెట్టు.
ఒక్కొక్కటి మెల్లి మెల్లిగా చేస్తూ మన కాగిన ఆయిల్లోకి వేసుకోవాలి. సో ఫస్ట్ నుంచి అండి పాల తాలికల నుంచి అప్పాల వరకు నేను ఒకటే పిండి వాడాను. బియ్యపు పిండిని మన బెల్లం సిరప్తో కలిపిన బియ్యపు పిండి మాత్రమే వాడాను. దాంతోనే ఈ ఐదు రకాల ప్రసాదాలు అనేవి కూడా చేశాను.
చాలా ఈజీగా ఉంది కదండి ప్రసాదాలు చేసుకోవటం, చాలా ఈజీ అయిపోయింది మనకి మెయిన్ ఒకటే పిండి ఉండటం వల్ల. ఇదిగోండి అప్పాలు అనేవి వేగాయి. వేగినవి నేను ఇలా ప్లేట్లో తీసుకున్నాను. చూడండి ఎలా ఉన్నాయో, బూరెల్లాగా వచ్చాయి. నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి, అంతే అద్భుతంగా ఉంటాయి. మీరందరూ కూడా ఈ ప్రసాదాలు అన్నీ ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కమెంట్ బాక్స్లో చెప్పాలండి. మనం ఏవైతే ఈ ఐదు ప్రసాదాలు చేసుకున్నామో అవి మన బొజ్జ గణపయ్యకి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు. ఎంతో ఇష్టమైన ఈ ప్రసాదాలని మనం చాలా ఈజీ స్టెప్స్లో చేసుకున్నాము. ఇవిగోండి మన అప్పాలు. ఇవిగోండి ఐదు ప్రసాదాలు. మనం ఐదు ప్రసాదాలు, గణేశుడికి ఇష్టమైన ఐదు ప్రసాదాలు: కుడుములు, అప్పాలు, ఉండ్రాళ్ళు, పప్పులో ఉండ్రాళ్ళు మరియు పాలతాలికలు. వీటన్నిటికీ ఉన్న మెయిన్ ఇంగ్రీడియంట్ మన బియ్యపిండి, బెల్లమే అండి. ఈ రెండిటితోనే మనం ఇన్ని ప్రసాదాలు చేసుకున్నాం. అది కూడా vinayakachavithi రోజు వినాయకుడికి నచ్చే ప్రసాదాలు. చేయటము చాలా ఈజీ, తినటానికి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరందరూ కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు చెప్పాలండి. ఇక్కడ నేను మా ఇంట్లో పూజలు ఏవైతే ఉన్నాయో వాటి క్లిప్పింగ్స్ కూడా నేను మీకు కొన్ని యాడ్ చేస్తున్నాను. vinayakachavithi రోజు మేము మా ఇంట్లో ఎలా డెకరేట్ చేసుకున్నాము, ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. ఇదిగోండి మా ఇంటి మా బొజ్జ వినాయకుడు వచ్చేసాడు. చూడండి, మీకు దర్శనం ఇచ్చేసాడు. ఎవ్రీ ఇయర్ vinayakachavithi మా మమ్మీ వినాయక వ్రతకల్పం అనే బుక్ చదువుతుందండి. దాన్ని ఫాలో అయ్యే మేము ఇంట్లో పూజ కూడా చేసుకుంటాము. మా మమ్మీ అలా బుక్ చూస్తూ అంతా చదువుతుంటే నేను దగ్గర కూర్చొని పూజ చేసుకుంటూ ఉంటానండి వినాయకుడి దగ్గర కూర్చొని. నా చిన్నప్పటి నుంచి నేను ఇదే ఫాలో అవుతాను. మా మమ్మీ అలా బుక్లో చూసి అన్నీ చదువుతూ ఉంటారు. ఇద్దరం కలిసి కూర్చుని పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే మా వినాయక పూజలోవి కొన్ని ఆడియో వీడియో క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తున్నాను, చూస్తారని చెప్పి అనుకుంటున్నానండి. రండి చూసేద్దాం.
నమః పాద్యం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః ఆచమనీయం సమర్పయామి. వరసిద్ధి వినాయక స్వామినే నమః మధుపర్కం సమర్పయామి.
ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధ వినాయక స్వామినే నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః యజ్ఞోపవేతం సమర్పయామి. ఓం వరసిద్ధి వినాయక స్వామినే నమః గంధం సమర్పయామి. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం. వాణి మంగళం కళ్యాణి మంగళం ఓంకార స్వరూపిణి దేవి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. అంబ మంగళం భ్రమరాంబ మంగళం పరమశివుని హృదయరాణి గౌరి మంగళం. అంబ మంగళం భ్రమరాంబ మంగళం పరమశివుని హృదయరాణి గౌరి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. జనని మంగళం జగజ్జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం. జనని మంగళం జగజ్జనని మంగళం ముల్లోక సంచారిణి అమ్మ మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరీ గౌరి మంగళం. శక్తి మంగళం శివశక్తి మంగళం అర్ధనారీశ్వరీ గౌరి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం మంగళారూపిణి గౌరి మంగళం. లలిత మంగళం శుభచరిత మంగళం శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం.
ఇదిగోండి మా పూజ ఇలా ముగిసింది. మా కార్తికేయ చేత ఉండ్రాళ్ళు వేయించడంతో మా పూజ ముగిసిందండి. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్వామి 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 వినాయక స్వామి, బాగా చదువు రావాలి, ఏబిసిడీలు రాసుకోవాలి స్వామి.
ఇంకా మరి ఇంకా మరికొన్ని మంచి వీడియోస్ కోసం, మంచి కుకింగ్ వీడియోస్ కోసం Thanks for watching అండి.
ఆ.
కన్నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.